ఏపీ ఫలితాలపై కేఏ పాల్ మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. ఇటువంటి ఎలక్షన్స్ నా జీవితంలో ఎన్నడూ చూడలేదని కేఏ పాల్ అన్నారు. ఈ ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారని, ఈవీఎం ట్యాంపరింగ్ ఎవరు చేస్తారో నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయని కేఏ పాల్ అన్నారు. నిన్న జగన్ మాట్లాడుతూ నా దగ్గర ఆధారాలు లేవని అన్నారు. కానీ జగన్కి బాగా తెలుసు అది ఎవరు చేశారో అని అన్నారు. నా దగ్గర ఆధారాలు ఉన్నాయని, నేను దీని మీద కోర్టులో కేసు పెడతానని కేఏ పాల్ అన్నారు. నాకు సుమారు 5 లక్షల ఓట్లు పడ్డాయి, కానీ చివరికి 5,000 ఓట్లు చూపిస్తుంది.
50 అని నేను మీకు చెప్పడం జరిగింది. అదే ఓట్లు పడ్డాయి. అయితే పల్లా శ్రీనివాస్ గారికి, శ్రీనివాసరావుకి 1,00,000 మెజారిటీ రావడం ఏంటి? చంద్రబాబు నాయుడికి, లోకేష్కి, పవన్ కళ్యాణ్కి, జగన్మోహన్ రెడ్డికి అందరికీ కలిపిన దానికంటే ఎక్కువ మెజారిటీ ఒక ఎక్స్ ఎమ్మెల్యేకి ఎలాగొచ్చేది? నా 1,10,000 ఆయనకి పడబట్టి అక్కడున్న తహసీల్దారులు, ఆర్ఓలు కూడా నాతో చెప్పారు. ఇప్పుడు అనవసరంగా వాళ్ళ ట్రబుల్లో పెట్టను. అది రుజువు. ఎలాగ ఈవీఎం ట్యాంపర్లు అయ్యాయి అన్నది కోర్టులో తేల్చుకుంటుంది. రెండోది ఏంటి, ఇది ఇంకా ఊహకతీతం, అందుకే నిద్ర పట్టలేదు. మన శ్రీభరత్ బీజేపీ టీడీపీ ఆయనకి ఎన్ని ఓట్లు వచ్చాయి? అమిత్ షా గారు రూపాలా గారి కంటే, దేశంలో రాహుల్ గాంధీలందరికంటే, ఇక్కడ 42 ఎంపీల కంటే మన తెలుగు రాష్ట్రాల్లో 5 లక్షల మెజారిటీ ఎవరికి? ఆయన పేరెవరో మీకు తెలియదు. హైదరాబాద్ నుంచి వచ్చి చంద్రబాబు నాయుడు కొడుకు తోడల్లుడు అంటే తోడల్లుడు చంద్రబాబు నాయుడు గారి కంటే 20 రెట్లు మెజారిటీ భరత్. ఎన్ని రెట్లు? 20 రెట్లు. ఇది ఎవరైనా అమెరికాలో దొంగతనాలు ఘోరంగా జరుగుతాయి బ్యాంకుల్లోని, షాపుల్లోని. కానీ మాస్కులు వేసుకొని ఎవ్వరూ చూడకుండా వస్తారు, కన్నలు పట్టుకొని దోచుకుంటారు, వెళ్ళిపోతారు. కనుగుడ్లు తప్ప ఏవి కనబడవు సీసీటీవీ కెమెరాలకు కూడా. ఇక్కడ మన గజ దొంగలు ఏం చేశారంటే మాస్కులు వేసుకోలేదు, బ్లౌజులు వేసుకోలేదు, బ్లౌజులు ఏమి వేసుకోలే, డైరెక్ట్ గా తెల్ల బట్టలతో, కాశీ వస్త్రాలతో ఇంక ఎలక్షన్ దాడులు చేయించి గెలిచారు. ఎవరి పేరుది? టీడీపీ భరత్.
లైఫ్ లో ఆయన గెలుస్తాడని ఊహించలేదు. ఆయన జనరల్ ఏజెంట్ ఎవరైతే సర్టిఫికేట్ తీసుకున్నారో చాలా మంచి ఆయన, Suman, bar association president, morning 7, 7:30కి మేము అందరం ఉంటుండగా, వైసీపీ ఏజెంట్ ఉంటుండగా చెప్పిన మాటలు, సార్ మీకు మాకే టగా ఫోర్. అప్పుడు నేను చెప్పాను, ఎలా టగా ఫోర్ ఉంటుందండి, మీరు 4 లక్షలు దాటరు, ఝాన్సీ 4 లక్షలు దాటు, నాకు తక్కువ అయితే 5.5, 6 వస్తున్నాయి 14లో అని రుజువులతో చెప్పాను. కరెక్టే సార్, అందుకే మేము ఇంత యాక్టివ్గా లేమని. ఎప్పుడైతే నేను బాయ్కట్ చేస్తున్నానో బాధతో మేమందరం ఉంటుండగా, జ్యోతి, మమత, అనిత అందరూ ఉంటుండగా, మా ఏజెంట్లు ఉంటుండగా ఆయనే చెప్పారు, మోదీకి వందనాలండి, ఆ 25% నుంచి ఇలాగ ట్రాన్స్ఫర్ అయ్యాయి. దేవుడి సాక్షిగా ఆయన చెప్పడం 10 మంది విన్నారు. మా ఓట్లు అలాగ ట్రాన్స్ఫర్ అయిపోయి. అయినా ఈ గజ దొంగలకి, అవినీతి పరులకి కొంచెం తెలివితేటలు లేవని ఇదే రుజువు. బీజేపీ వాళ్ళకి తెలివితేటలు ఉన్నాయి, అందుకే వాళ్ళు చిత్తు చిత్తుగా ఓడి కొన్ని సీట్లతోనే గెలిచారు, 240. నిజంగా 90 నుంచి 110 సీట్లు వచ్చాయి బీజేపీకి, 240 రాలా. ఒడిశాలో 20 ఎక్కడ వచ్చాయి, కర్ణాటకలో 20 ఎక్కడ వచ్చాయి, ఆంధ్రాలో 3, తెలంగాణలో 8 ఎలా వచ్చాయి? 1% ఉన్న బీజేపీకి 45-50% ఓట్లు ఎలా పడ్డాయి ఆంధ్రాలో? 8% ఉన్న బీజేపీకి తెలంగాణలో 50%, 35-40% ఓట్లు ఎలా పడ్డాయి 8 సీట్లు గెలడానికి? మరి తమిళనాడులో ఎందుకు చేయలేకపోయారు? ఒక్క సీటు కూడా గెలలేకపోయారు. అక్కడ స్టాలిన్ ఉన్నాడు, ఎస్పీలు ఉన్నారు, కలెక్టర్లు ఉన్నారు, గూన్స్ ఉన్నారు, ప్రొటెక్ట్ చేసిన వాళ్ళు. ఇక్కడ ఎవరున్నారు? జగన్మోహన్ రెడ్డి ఏమనుకున్నాడంటే, లాస్ట్ టైం నన్ను గెలిపించినట్టే 151, ఇప్పుడు కనీసం 110, 20 అయినా గెలిపించరా, 120 అయినా అని ధీమాగా ఈయన లండన్ వెళ్ళాడు. నేను ముందు నుంచే చెప్పాను, గుర్తించాను, జూన్ 1లో ఎలాగైనా బీజేపీయే మరలా అధికారంలో దాదాపు 300 సీట్లతో వస్తుందన్న మీ అందరి ముందు ఇదే ఆఫీస్లో మోదీయే మరలా ప్రైమ్ మినిస్టర్ అవుతాడని. అసలు సంగతి నేను ఇప్పుడు చెప్తా. చంద్రబాబు నాయుడు గారికి చిత్తశుద్ధి ఉంటే, తెలుగు రాష్ట్రాల పట్ల ప్రేమ ఉంటే, డెమోక్రసీ అంటేనే మోదీ శత్రువు అని తిట్టాను కదా 2019లో ఘోరంగానే. మోదీకి మోదీ టెర్రరిస్టు, మోదీకి మారలేదు. Chandrababu Naidu has criticized Modi as a terrorist, as a man who doesn't know how to take his wife. Then now prove yourself for democracy. Come out.
India Kotami is ready to give him Prime Minister post for 2 years, Prime Minister post for Nitish Kumar 2 years, and other person 1 year. India Kotami has agreed. Today I have spoken to the coordinator. Agreed. Rahul Gandhi friend, Sonia Gandhi friend, Rajiv Gandhi friend. They are ready to do anything. They are ready to give Andhra Pradesh special status right now. They are ready to give 5 cabinet ministers. They are ready to give Chandrababu Naidu Prime Minister post.